పూర్తి సరసమైన ఆరోగ్య సంరక్షణ పరిష్కారాల కోసం వెంటనే సంప్రదించండి Mallareddy Narayana multi speciality hospital, Suraram, Hyderabad.
Kadapa Kurnool జాతీయ రహదారిలో అత్యంత ప్రజాదరణ పొందిన డాబాలలో ఒకటైన ఎల్ఎన్ రెడ్డి డాబా ఇప్పుడు రుచులకు పేరుగాంచింది. ఇక్కడ చేసే వంటకాలు కడప నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆస్వాదిస్తున్నారంటే ఆశ్చర్యం లేదు. అంతేకాకుండా హైవేలో వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి వంటకాలను రుచి చూసి ఆహా అనిపించే విధంగా తయారు చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం కూడా ఆ రుచులను చూసి ఆనందిద్దాం. ఒకసారి రండి.
నా పేరు పెంచల్ రెడ్డి. గత మూడు సంవత్సరాలుగా నేషనల్ హైవేలో ఎల్ఎన్ రెడ్డి డాబా నడుపుతున్నాం. మా దగ్గర స్పెషల్గా వచ్చేసి Schezwan chicken, snacks, curries, rotis, biryani, dum biryani, fry biryani. మేము అందిస్తున్న రుచులను బట్టి కడప నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆహ్వానిస్తున్నారు.
హాయ్ అండి, నమస్తే. నేను మీ జబర్దస్త్ శాంతికుమార్.
ఓకే.
సో మేము ఇట్లా వయా తిరుపతి వెళ్తూ వెళ్తూ మధ్యలో మన కాజీపేట దగ్గర ఉన్నటువంటి ఎల్ఎన్ రెడ్డి డాబాలో ఇక్కడ ఆగాము, ఇక్కడ ఫుడ్ తినాలని.
ఆ! హ్మ్.
సో ఇప్పుడే కొన్ని ఐటమ్స్ తిన్నాము, చాలా చక్కగా రుచిగా ఉన్నాయి.
హ్మ్.
నేను నాకు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, హోటల్ చూసిన తర్వాత ఇక్కడ ఇలా ఉంటుందా ఫుడ్ అని చెప్పేసి ఫస్ట్ అనుకున్నాను, ఎలా ఉంటుందో ఏం చేస్తామో అని.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క టేస్ట్, డిఫరెంట్ టేస్ట్తో మరి మాస్టర్స్ మరి మంచి వాళ్ళ అనుభవం అంతా తెలుస్తుంది ఆ టేస్ట్లో, నాకు అర్థమైంది.
అదే.
సో మంచి క్వాలిటీగాను క్వాంటిటీ కూడా చాలా అదరగొట్టించారు.
హ్మ్.
సో ఎల్ఎన్ రెడ్డి డాబాలో నాకు తెలిసి మీరు ఇటువైపు ఈ రూట్లో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కాజీపేట రూట్లో ఖచ్చితంగా ఈ డాబా దగ్గర ఆగి ఇక్కడ ఫుడ్ తిని ఖచ్చితంగా ట్రై చేయండి.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా మంచి టేస్ట్ మీ సొంతం అవుతుంది.
హ్మ్.
ఒక ఇంటి తరహాలు ఇక్కడ సర్వీస్ కూడా చాలా చక్కగా ఉందండి.
అంతేలే.
యాక్చువల్గా అడిగి ఏం కావాలని చెప్పేసి అడిగి వడ్డించేటువంటి ఒక ఇంట్లో వాళ్ళు ఎలా అయితే వడ్డిస్తారో ఆ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంది ఇక్కడ.
ఆయనది ఎక్కువ నువ్వు కాంటాక్ట్‌లో ఉండవు.
సో ఒక హోమ్లీ ఫుడ్, ఒక మంచి అట్మాస్ఫియర్, టేస్టీ ఫుడ్ ఇక్కడ మనకి దొరుకుతూ ఉంది.
ఆ! నేను మాట్లాడమని కాదన్నా గాని నేను నాకు తెలిసినొచ్చి పక్కన పెట్టేసా.
సో కాబట్టి don't miss, ఇలాంటి హోటల్ ఖచ్చితంగా మీరు విజిట్ చేయాలి, టేస్ట్ చేయాలి.
హ్మ్.
నేను ఫస్ట్ చెప్పేవాడిని కదా, తిన్న తర్వాత నాకు నా ఆ టేస్ట్ నచ్చి ఇది ఇంకా పది మందికి నేను తెలియజేయాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. సో thank you.
హ్మ్.
మన కడప హైవేలో కాజీపేట అనే ఊర్లో ఈ హైవేలో ఉన్నటువంటి L N Reddy Dhaba, don't miss it. Try once, tasty and delicious food. Thank you.
కావాలన్నా కానీ ఫ్యామిలీతో ఇక్కడికే వస్తా ఉన్నాము. ఇంకా స్థానికంగా ఉండే వాళ్ళతో పాటు కాకుండా బయట నుంచి ఎవరు వచ్చినా కూడా ఎల్ఎన్ రెడ్డిలోనే ఆగుతూ ఫుడ్ ఇక్కడ బాగుందని చాలా మంది చెప్తారు. కాజీపేట మండలంలో ఎవరినైనా కానీ ఎల్ఎన్ రెడ్డి ధాబాలో ఫుడ్ బాగుంటుందని చెప్తారు. ఇక్కడ ఫ్రై chicken కానీ, పెప్పర్ chicken కానీ, కర్డ్ రైస్, ఫ్రైడ్ రైస్ లాంటివి ఉన్నాయి. అవి చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు తిన్న వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అవుతున్నారు. సాటిస్ఫై అవడంతో పాటు కూడా పది పది మందికి రెఫర్ చేస్తున్నారు. చిన్నగా స్టార్ట్ అయిన ఎల్ఎన్ రెడ్డి ఈరోజు ఎంతో ఎస్టాబ్లిష్ అయ్యి మంచి పేరు తెచ్చుకుంది. కాజీపేట మండలంలో ఇటువంటి దాబా ఉండి మంచి మన్ననలు పొందుతూ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. స్థానికంగా రెగ్యులర్గా హైవేలో పోయే వాళ్ళు ఎవరైనా కానీ ఎల్ఎన్ రెడ్డి ధాబాలో ఆగి ఇక్కడే భోజనం చేసి మరీ వెళ్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.